Welcome to RC TV Telugu. నేను మీ కేశవ. ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం నందిపుట్టు గ్రామంలో BSP పార్టీ విస్తృత ప్రచారం కొనసాగిస్తా ఉంది. BSP పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటి?
అందరికీ జై భీమ్. మనకు మే 13వ తారీఖున ఎలక్షన్ జరుగుతుంది. ఈ ఎలక్షన్లో మరి నేను కూడా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మరి నాతో పాటు చాలామంది కూడా ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నారు. మరి వాళ్ళు ఎందుకు చేస్తున్నారు, నేను ఎందుకు చేస్తున్నాను? వాళ్ళకి ఎమ్మెల్యేలు గెలిపిస్తే వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళు మీరు అడగండి. నేను ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేనేం చేశాను, ఏం సదుపాయాలు తెచ్చాను మీకు తెలుసు. ఆ రోజు నేను గవర్నమెంట్తో పోట్లాడి వారికి ఒప్పించి చాలా సదుపాయాలు తెచ్చాను. ఆ విధంగా వచ్చిన సదుపాయాల్లో మనకు ఇండ్లు పథకం వచ్చింది, తాగడానికి నీళ్ళు పథకం.
చదివితే 2,50,000. ఇప్పుడు అమ్మ ఒడి అని పెట్టి ఇంటికి ఒక్కరికే చదువు, మిగతా వాళ్ళకి అమ్మ ఒడి లేదు, మంచి చదువు లేదు. ఆ రోజు ఎంతమంది చదువుకుంటే అందరికీ గవర్నమెంట్ సదుపాయం ఉండింది. ఇప్పుడు ఒక్కరికి మాత్రమే గవర్నమెంట్ సదుపాయం ఉండి మిగతా వాళ్ళకి చదువులు లేకుండా చేశారు. మరి కాన్వెంట్లో చదివిస్తే మన పిల్లలు అప్పుడు కాన్వెంట్లో ఉండేవారు కదా, 1,00,000 రూపాయలు ఖర్చు అయ్యేది. కార్పొరేట్ కాలేజీలు చదివితే 2.5 లక్షలు ఖర్చు అయ్యేది. ఆ కాలేజీలో ఎవరు చదువుతారు? బాగా డబ్బున్న పిల్లలు, వ్యాపారస్తుల పిల్లలు, ఉద్యోగస్తుల పిల్లలు మాత్రమే చదివేవారు. కానీ ఇప్పుడు ఆ కాలేజీలో పేదవాళ్ళ పిల్లలు కూడా చదవాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఒప్పించి ఆ 2.5 లక్షలు చదువు తెచ్చాం. ఆ సదుపాయం రద్దు అయిపోయింది. ఆ సదుపాయం ఉన్నప్పుడు డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, లెక్చరర్లు అయ్యారు, ప్రొఫెసర్లు అయ్యారు, పెద్ద పెద్ద చదువులు చదువుకున్నారు, పెద్ద పెద్ద ఉద్యోగస్తులు అయ్యారు. ఇప్పుడు ఆ చదువులు సదుపాయం అంతా కూడా పోయింది. ఇప్పుడు డిగ్రీ ఫీజులు పెంచేశాడు. ఆ రోజు 5 రూపాయలు కడితే డిగ్రీ చదువు, ఈరోజు 18,000 కట్టాలి. ఆ 18,000 కట్టలేక పేదవాళ్ళ పిల్లలకి డిగ్రీ చదివించలేకపోతున్నారు. పీజీ చదవాలంటే 1,00,000 రూపాయలు కట్టాలి. ఆ రోజు 100 రూపాయలు కడితే పీజీ చదువు ఉండేది. అంటే ఆ విధంగా చదువుల సదుపాయం పేదవాడికి ఆ రోజు అందుబాటులో ఉండింది. ఈరోజు పేదవాళ్ళకి ఆ సదుపాయాలు ఏం కూడా లేదు. మనం 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి మన పిల్లలకి పీజీ చదివించగలమా? మన 18,000 ఖర్చు పెట్టి మన డిగ్రీ చదివించగలమా? ఈ విధంగా మన సొంత డబ్బులతో మన అంత డబ్బులు మనం చెల్లించలేక, ఖర్చు పెట్టలేక పేదవాళ్ళ పిల్లలు ఈరోజు వేల సంఖ్యలో ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళందరూ ఇంటి దగ్గర చాలా మంది ఉన్నారు. మరి ఆ రోజు అందరూ చదివేవారు. ఈరోజు కొద్దిమంది డబ్బుల వాళ్ళు చదువుతున్నారు, కానీ ఎక్కువ మంది డబ్బు పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి పేదవాళ్ళ పిల్లలందరూ కూడా ఇంటి దగ్గరే ఉన్నారు.
మరి నెంబర్ 3 జీవో ఉన్నప్పుడు అందరికీ ఉద్యోగాలు వచ్చింది, ఆడవాళ్ళకి మగవాళ్ళకి. మరి ఆ జీవో ఇప్పుడు పోయింది. ఇప్పుడు గవర్నమెంట్ ఎవరు? మరి అప్పుడు ఎమ్మెల్యేలు ఉండారు కదా, ఎమ్మెల్యేలు ఉన్నారా లేదా? వైఎస్ఆర్ గవర్నమెంట్ దగ్గర ఎమ్మెల్యేలు ఉన్నారు లేదా? మన ఏజెన్సీ నుంచి ఉన్నారు, 5 ఎమ్మెల్యేలు ఉండారు, ఒక ఎంపీ ఉన్నారు. మరి వార్డు మెంబర్లు, సర్పంచ్లు, జిల్లా పరిషత్ చైర్మన్లు, మొత్తం పదవులంతా వాళ్ళకే కదా ఉన్నది. గవర్నమెంట్ వాళ్ళ చేతులు కదా ఉంది. మరి జీవో ఉండాలి కదా. జీవో రద్దు చేస్తే ఎవరికి నష్టం? నెంబర్ 3 జీవో లేదు, మన ఉద్యోగాలు రాదు. ఉద్యోగం రావాలంటే నెంబర్ 3 జీవో రావాలి. నెంబర్ 3 జీవో రావాలంటే ఏనుగు గుర్తుకు ఓటు వేయాలి. ఆ రోజు జీవో తెచ్చింది నేను. ఇప్పుడు వీళ్ళందరూ చేతగాని వాళ్ళు, వీళ్ళు చేతగానితనం వలన ఆ జీవో నిలబెట్టలేకపోయారు. ఆ జీవో పోయింది. ఇప్పుడు మన ఉద్యోగాలు కూడా పోయింది. పంటల ధరలు ఉన్నదా? లేదు. మరి కొంతమంది నేను మీ వాడు, మీ కులం వాడు, మీ మతం వాడు, మీ ఊరు వాడు అనుకుని కొంతమంది ఓట్లు వేయడానికి వస్తున్నారు. ఇక్కడ కులము పనిచేయదు. ఇది ఎలక్షన్ టైంలో ఇది ఓట్లు కులం. ఓట్లు అడగడానికి కులం పనికొస్తుంది తప్ప మన ప్రజల కష్టం చూడడానికి ఏ కులము పనిచేయదు. ఈ విధంగా మా కులం వాడు గెలిస్తే మాకు మంచి జరుగుతుందని వేస్తే ఇప్పుడు వాడు చేతగానితనం వలన సదుపాయాలు పోయిందనుకో, అది మన అందరికీ నష్టం, మిగతా అన్ని కులాలకి నష్టం, ఒక్క కులానికి కాదు. అందుకాబట్టి ఎమ్మెల్యేగా పోటీ చేసేవాడు చాలా మంది పోటీ చేస్తారు. ఎలక్షన్లో ఓటకు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఓటేస్తారు. మరి ఓటకు ఎవరు ఇచ్చారు? బిఆర్ అంబేద్కర్ మనకు ఓటకు ఇచ్చాడు. అమ్ముకోవడానికి ఓటు మనకు ఇవ్వలేదు. సో మనం అధికారంలోకి రావాలి. ఈ ఓటుతో అధికారంలోకి వచ్చిన వాడు మన ప్రజల పనులు చేయాలి, ప్రజల సదుపాయాలు పెంచాలి, ప్రజల బతుకులు మార్చాలి. మనం మరి ఓటు ద్వారా చాలా మందికి ఇంతకాలం అధికారం ఇచ్చాం కదా, మన డబ్బున్న వాళ్ళు ఏమా, మన పేదవాళ్ళుగా ఉన్నాం అంటే ఇలాగా 100కి 90% మంది పేదవాళ్ళుగా ఎందుకున్నారు? 10 మంది మాత్రమే డబ్బున్న వాళ్ళు అయ్యారు. మన ఓటుతో అధికారంలో వచ్చిన వాళ్ళు 10 మంది, ఆ 10 మంది డబ్బున్న వాళ్ళు అయ్యారు. ఓటు ఇచ్చిన 90 మంది పేదవాళ్ళుగా ఉండిపోయారు. అందుకాబట్టి మనం కూడా డబ్బున్న వాళ్ళు అవ్వాలంటే అంబేద్కర్ రాసిన చట్టం ప్రకారం మనకు రావాల్సిన నిధులు మిగతా పార్టీ తరఫున గెలిచిన వాళ్ళు వైసీపీ కానీ, టీడీపీ కానీ, ఈ పార్టీ బీజేపీ కానీ, ఈ పార్టీ తరఫున గెలిచిన వాళ్ళు మనకు రావాల్సిన డబ్బులు తేవడం లేదు. ఆ రోజు నేను అసెంబ్లీలో ఉండేటప్పుడు ఎస్టీ సప్లాన్ నిధులు అనేవి కొన్ని కోట్ల రూపాయల డబ్బులు వచ్చింది. చెక్ డ్యాములకు డబ్బులు తెచ్చాం, రోడ్లకు డబ్బులు తెచ్చాం, మంచినీళ్ళకి డబ్బులు తెచ్చాం, మందులకు డబ్బులు తెచ్చాం. దానివల్ల ఈరోజు జబ్బులు పోయింది, చదువులు వచ్చింది, ఇప్పుడు అవన్నీ కూడా ఇప్పుడు వీళ్ళు ఎమ్మెల్యేల చేతకానితనం వలన పోయింది. అది సదుపాయాలు రావాలంటే మనం దేనికి వేయాలి ఓటు? దేనికి ఓటు వేయాలి? అందుకాబట్టి ఓటు వేసేటప్పుడే జాగ్రత్త ఆలోచించండి. ఆ రోజు మీకు సారా కేసులు లేదు, గంజాయి కేసులు లేదు. ఈ రోజు సారా కేసులు, గంజాయి కేసులతో మొత్తం సెంట్రల్ జైలు అంతా నిండిపోయినారు. అక్కడ జైలు పంపిస్తే ఉంచడానికి జాగా కూడా లేదు, అంతమంది మీద కేసులు పెడుతున్నారు. మరి ఆ విధంగా ఇప్పుడు దేనికి ఓటేస్తారు? మా వాడు అనుకుని, మా కుటుంబం వాడు అనుకుని, మా బంధువు అనుకుని ఓటేస్తే మన బంధువులు ఇక్కడ కులం పనిచేయదు. పనిచేసే నాయకుడు ఉంటేనే మన పనులు అవుతాయి. చట్టం కోసం తెలియాలి, మన హక్కు కోసం తెలియాలి. అది తెలియనటువంటి వాడు భూమి కాపాడలేడు, మన నీళ్ళు కాపాడలేడు, మన బతుకు నిలబెట్టలేడు. మనం బతకడానికి ఏంటి? అడవి, ఈ భూమి, గాలి మనకు ఆధారం. మరి భూములు కాపాడే చట్టం లేకపోతే ఈ భూములు మన చేతిలో ఉండదు. ఈ అడవులు తవ్వుతారు. అడవులు తవ్వితే ఏమవుతుంది? నీళ్ళు మనకు కనబడదు. నీళ్ళు కనబడకపోతే మన ఊరు ఉంటుందా? ఉండదు, ఏవి ఉండదు. కొండ ఉంటేనే ఏవి ఉంటది, ఏవి ఉంటేనే నాట ఉంటది. మరి కొండ తవ్వడానికి వచ్చేటోళ్ళు వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు కొండ తవ్వడానికి వస్తాడు. మరి వాడికి ఓటేస్తే మీ కొండలు పోతాయి, కొండలు పోతే ఏవి పోద్ది, ఏవి పోతే నాట కూడా పోద్ది. మన గుర్తు ఏనుగు, మన గుర్తు హత్తి, హత్తి తెలుగులో ఏనుగు. ఆ ఏనుగు బలం పెరిగితే మన అందరికి బలం. కొండ నిలబెట్టేది ఏనుగు, నీరు కాపాడేది ఏనుగు, మన పంటలకు ధరలు పెంచేది ఏనుగు, మంచి చదువుల కోసం ఏనుగు, మన ఉద్యోగాలు కావాలంటే ఏనుగు, నెంబర్ 3 జీవో రావాలంటే ఏనుగు. ఇది ఈ పనులు చేయడానికి కోసం నేను మళ్ళీ ఏనుగు గుర్తు తరపున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. కాబట్టి మరి ఏనుగు గుర్తుకు ఓటేస్తారా? ఓటు వేస్తారా? లేకపోతే మందు బాటిల్కి, బిర్యానీ పొట్లానికి ఓట్లు వేస్తారా? ఇప్పుడు అది బిర్యానీ మందు బాటి, మందు సీసాల పార్టీలు. అది తెలుగుదేశం, వైసీపీ అంటే మందు సీసాల పార్టీ, అది వైసీపీ పార్టీ కాదు, సాహుకారుల పార్టీలు. అదే తెలుగుదేశం కూడా మందు సీసాలు, బిర్యానీ పొట్లం పార్టీలు. అందుకే ఇప్పుడు మనం ఏం చేయాలి? కులాన్ని ఓడించాలి, కులాన్ని ఓడించాలి. డబ్బును ఓడిస్తేనే నాయకుడు గెలుస్తాడు. ఆ నాయకుడు అసెంబ్లీకి వెళ్తే మన గవర్నమెంట్ దగ్గర నుంచి మనకు రావాల్సిన సదుపాయాలు వస్తాయి.
Thank you for watching. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి RC TV Telugu. Cameraman వంశీకృష్ణతో నేను మీ కేశవ.